మేనిఫెస్టో కూడా వీఆర్ డిక్లేరింగ్ అ వార్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ మేము నిరుద్యోగం మీద యుద్ధం ప్రకటిస్తున్నాం ఆడపడుతున్న రక్షణ కోసం యుద్ధం ప్రకటించాలి అవినీతి మీద యుద్ధం ప్రకటిస్తాం ఈ రోజున జనసేన వ్యవసాయానికి సంబంధించి రైతుకు అండగా నిలబడ్డానికి రైతుకి సాగు సాయం అందించడానికి బడ్జెట్ ను దృష్టిలో పెట్టుకుని జనసేన ప్రభుత్వం రాగానే ఒక్కొక్క రైతుకి ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు సాగు సాయం అందిస్తాం అది రుణం కాదు సహాయం మీరు సాగు చేసుకోవడానికి ఇచ్చే సహాయం సంవత్సరానికి దానిని నిజంగా బడ్జెట్ ఇంకా ఉంటే మిగులు బడ్జెట్ కానీ ఇవన్నీ ఉంటే దాన్ని పదివేలకు కూడా పెంచే ఆలోచిస్తా ఉన్నాం అలాగే రైతు రక్షణ భరోసా పథకం కింద అరవై సంవత్సరాలు పైబడిన సన్నకారు చిన్నకారు రైతన్నలకి మరియు కౌలుదారులకి నెలకి ఐదు వేల రూపాయల పెన్షన్ నిర్ణయించాం మేనిఫెస్టోలో అలాగే నేను రైతుని రైతు కష్టం తెలిసిన వాడిని మట్టిలో ఉన్న కస్తూరిని బయటికి తీసేవాడు రైతు తన స్వేధంతో మన కడుపుని నింపేవాడు రైతు ఆ రైతు ప్రాజెక్ట్ లో భూములు పోగొట్టుకుంటున్న పరిహారం లేకపోతా ఉంటే భూములు కోల్పోయిన రైతులకి ప్రభుత్వం మీకు రోడ్ వైడింగ్ లో కానీ ఎవరు భూములు కోల్పోయినా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం కింద అన్ని పరిధిలో తీసుకొచ్చి మీకు దాని ప్రకారం మీకు న్యాయం అందజేస్తామని తెలియజేస్తా ఉన్నాను అలాగే రైతే రాజు రైతులు భూములు కోల్పోయి ఎవరెవరో నుంచి వచ్చిన పరిశ్రమలో మన కాకినాడ ఎస్సీ జెడ్ కానీ మీరు భూములు కోల్పోయి మీరు రోడ్ల మీద ఎందుకు పడాలి మేము ఒకటే తీసుకున్నాం రైతుల్ని ఇండస్ట్రియలైజేషన్ లో మిమ్మల్ని భాగస్వామ్యం చేసి దాని ద్వారా మీకు మీరు ఇచ్చిన భూమికి మీకు లబ్ధి చెందేలా నేను దీన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టాను ఎందుకంటే రైతు కన్నీరు దేశానికి మంచిది కాదు రైతు కన్నీరు దూరడానికి పెట్టాం అలాగే ఏ మూలకెళ్ళినా ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఐదు వేల కోట్ల పెట్టుబడితో ఒక గ్లోబల్ మార్కెట్ ఏర్పాటు చేసి ఆహార ధాన్యాలు మరి పండ్ల వ్యవసాయ ఉత్పత్తులని ప్రపంచ మార్కెట్ చేసుకోగలిగే అవకాశాన్ని ఇక్కడ సృష్టించబోతున్నాం ప్రతి మండలంలో అన్ని జిల్లాల్లో శీతల గిడ్డంగులు గాని శీతలీకరించగలిగే నిల్వ యూనిట్లు గాని వ్యవసాయ ఆహార యూనిట్లు గాని ఏర్పాటు చేయడానికి మేము నిర్ణయించుకున్నాం మేనిఫెస్టోలో అలాగే ప్రతి రైతుకి ఉచితంగా సోలార్ మోటార్స్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం ముఖ్యంగా ప్రకాశం జిల్లా నీటి పారుదల మరియు తాగునీటి సదుపాయం కోసం మన ప్రకాశం జిల్లాలో చెప్పాను వెలిగొండ ప్రాజెక్ట్ ని పూర్తి చేస్తామని అలాగే ప్రతి జిల్లాలో నదులని ముఖ్యంగా ఉత్తరాంధ్రలో నదులని అనుసంధానం చేసే విధానం గాని ప్రతి రిజర్వాయర్ మీ రిజర్వాయర్ మరమ్మత్తులు గాని అన్ని రిపేర్లు చేసి ముందు రైతుని ఆదుకుంటామని తెలియజేసుకుంటూ నూతన రిజర్వాయర్లు కూడా నిర్మిస్తాం అలాగే యువతకి దిశానిర్దేశం చేయడానికి ముఖ్యంగా విద్యార్థులకి ఈ రోజున నేను ఉంది పాతిక సంవత్సరాల భవిష్యత్ ఇవ్వడానికి అని తల్లిదండ్రులకి విద్య భారం అవ్వకూడదు ఒకటో తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఉచిత విద్యని పథకాన్ని ప్రవేశపెడుతున్నాం మీరు కాలేజీలకు వెళ్ళాలన్నా మీ ఐడి కార్డ్ తోటి ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నాం అలాగే భోజనాలకి తిండికి ఇబ్బంది పడతా ఉంటే ప్రతి చోట విద్యార్థులకి మీరు మీ ఐడి కార్డు చూపిస్తే డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ లో ఎందుకు పెడుతున్నానంటే చంద్రన్న గారి అన్న అన్నదానం కాదు ఇది జగన్మోహన్ రెడ్డి గారి అన్నదాన పథకం కాదు ఎందుకంటే వాళ్ళెవరు వాళ్ళ జేబులో డబ్బులు ఇవ్వట్లేదు గోదావరి జిల్లాలో తల్లి డొక్కా సీతమ్మ నాకు అన్నం వేస్తుందని చెప్పి కాలంకి అవతల ఉంటుంది అడిగితే తల్లి సీతమ్మ అర్ధరాత్రి అపరాత్రిని లేకుండా అన్నం పెట్టేదంట చిన్నప్పుడు మా అమ్మ నాన్న చెప్పేవాడు ఆ తల్లి పేరు మీద ప్రతి విద్యార్థులకి విద్యార్థిలకి డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్స్ ఏర్పాటు చేస్తాం నాణ్యతతోటి కూర్చున్న తిండి పెడతాం ఏ మూలకెళ్ళినా విద్యార్థులు అడుగుతుందన్న మాట మాకు డిగ్రీ కాలేజీ లేదు అవి లేవు ఇవి లేవు అంటుంటే జనసేన ఒకటే తీసుకుంది ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కుదిరితే మండలం దాకా ఒక ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ ఒకటి అగ్రికల్చరల్ కాలేజ్ గాని పాలిటిక్ కాలేజ్ గాని ఏర్పాటు చేస్తాం ముఖ్యంగా డిగ్రీ చదివిన ఉద్యోగ ప్రవేశ అర్హత కోసం మీరు ఫీజులు ఎక్కువ చెల్లిస్తా ఉన్నారు అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పోటీ పరీక్షలకి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మీరు ఫీజులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప అన్ని కులాలకి సంబంధం లేకుండా మీరు ఉన్నత కులాల అణగారిన కులాల కాదు విద్యార్థులు విద్యార్థులే చిన్న పిల్లలు చిన్న పిల్లలు వీరికి కుల వివక్ష లేదు మత వివక్ష లేదు కామన్ స్కూల్ సిస్టమ్ పెడతా ఉన్నాం అన్ని కులాలకు సంబంధించిన విద్యార్థులు కామన్ స్కూల్ కామన్ హాస్టల్స్ డెవలప్ చేస్తాం ఎందుకంటే భారతదేశానికి దిశానిర్దేశం చేయగలిగేది యువతే యువత మీలో మీరు కొట్టుకుంటా ఉంటున్నది ఆ కులం నేను ఈ మతం అంటే దేశానికి కావాల్సింది స్వామి వివేకానంద కోరుకుంది ముక్కు నరాలు ఇనప కండరాలు వజ్రాయుధం లాంటి మనసున్న యువత కావాలి దేశానికని కోరుతున్నాడు మనలో మనం కొట్టుకుంటే ఎట్లా మన్లో మనం తిట్టుకుంటే ఎట్లా వజ్రాయుధం లాంటి మనసు అంటే నేను అడ్డదారులు తొక్కేనని చెప్పి అట్లా అది కాదు వజ్రాయుధం చేసింది తదిజీ మహర్షి యొక్క వెన్నుముక నుంచి త్యాగానికి చిహ్నం ఎవరైతే అత్యంత త్యాగపూర్వకమైన మనసుంటుందో అది వజ్రాయుధం లాంటి మనసు అలాంటి వజ్రాయుధం లాంటి మనసుతోటే ఈ రోజున జనసేన మేనిఫెస్టో మేము తయారు చేశాం అన్ని వృత్తిపర కళాశాలల్లో ఇన్నోవేషన్ హబ్స్ అండ్ ఇన్క్యుబేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయబోతున్నాం దీంట్లో వచ్చేది మనకి చాలా మంది విద్యార్థులు మీ తెలివితేద్యాటల్ని మీ అసాధారణమైన ప్రతిభ పాఠవాళ్ళని ఉపయోగించుకునేలాగా ఈ ఇన్నోవేషన్ హబ్స్ గాని మీరు ఈ మధ్యన చూశాను ఒక చిన్నపాటి యాప్ పెడితే కోట్లకు సంపాదించే పరిస్థితి ఒక ఐడియా అలాంటి ఐడియాస్ ని మీకు ఇవ్వడానికి మీ దిగ శక్తి సమర్థత ఉండదు అలాంటి ఇన్నోవేషన్ హబ్స్ అలాంటి ఇంక్యుబేషన్ సెంటర్స్ ని ఏర్పాటు చేస్తాం ఎందుకంటే యువత మీరు కోటీశ్వరులు కావాలి మీ ప్రతిభ పాఠ వాళ్ళు తగ్గ గుర్తింపు ఉండాలి మీరు అనేక మందికి లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది ఈ ముఖ్య లక్ష్యం అలాగే ఉద్యోగాలు ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే ఏ మూలకెళ్ళినా శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా ఏ మూలకెళ్ళినా ఏ జిల్లాకి వెళ్ళినా అడుగుతుందన్నా మాకు బ్యాక్ లాగ్ ఉద్యోగాలు ఉండిపోయి పూర్తి చేయట్లేదంటే ప్రభుత్వం ఏం ఖజానాలో డబ్బులు లేవంటారు మీరు అడ్డగోలుగా దోపిడీ చేయడానికి వేల వేల కోట్లు దోపిడీ చేయడం డబ్బులు ఉన్నాయే ఉద్యోగాలు కల్పిస్తున్న డబ్బులు లేవా మీకు అందుకు జనసేన ప్రభుత్వం నిర్ణయించుకుంది మేనిఫెస్టోలో ప్రభుత్వం వస్తే నిర్ణయించుకుంటుంది చేయబోతుంది అన్ని బ్యాక్ లాగ్ ఉద్యోగాలు బ్యాక్ లాగ్ ఉద్యోగాలని దాదాపు లక్ష ఉద్యోగాలను ఐడెంటిఫై చేశాం దీనిని వచ్చిన ఆరు నెలల్లోనే ఉద్యోగాలు పూర్తి చేస్తాం అందరికీ కల్పిస్తాం ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తా ఉన్నాం మేము కోరుకుంది దాదాపు సంవత్సరానికి జనసేన ప్రభుత్వం వస్తే పది లక్షల ఉద్యోగాలను టార్గెట్ చేశాం పది లక్షల ఉద్యోగాలని యాస్పిరేషన్ ఇది మాకు పది లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలి ఎందుకంటే ఆకాశానికి ఎలా దక్షితానికి చేరుకోవాలంటేనే కనీసం భూమండలాన్ని దాటగలం మేము కోరుకుంటుంది పది లక్షల ఉద్యోగాల సంవత్సరానికి సృష్టించగలిగే వ్యవస్థను ఏర్పాటు చేయాలి దాంట్లో భాగం ముందు లక్ష జాబ్స్ ని ప్రభుత్వంలోనే పూర్తి చేస్తాం అలాగే సర్వీస్ సెక్టార్ లో గాని దాన్ని రెండు లక్షల జాబ్ తీసుకెళ్తామని మీకు తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి బడ్జెట్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ చేస్తున్న బడ్జెట్ కంటే కూడా జనసేన ప్రభుత్వం వచ్చే బడ్జెట్ దాదాపు రెండింతలు చేస్తాం హెల్త్ బడ్జెట్ ప్రతి మనిషికి కులానికి మతానికి ప్రాంతానికి మీరు ఏ స్థాయి వ్యక్తులు మీరు డబ్బున్న వాళ్ళ లేదన్న అసలు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి పది లక్షల ఆరోగ్య బీమా పథకాన్ని మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అలాగే దశల వారీగా ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ని ముప్పై పడకల హాస్పిటల్స్ గా మారుస్తాం ప్రతి మండలానికి మొబైల్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ ని ఏర్పాటు చేస్తాం నా మనసులో ఎప్పుడు నేను ఏసీ కార్లు తిరగనివ్వండి ఏముల విమానాలు తిరగనివ్వండి ఏడు నక్షత్రాల హోటల్లో ఉండనివ్వండి నా మనసు ఎప్పుడు ఫుట్ పాత్ మీద ఉండే చిన్నపాటి వ్యాపారులు పూల బండ్లు పూల బండ్లు అమ్మేవాళ్లు గుడుల దగ్గర పూలమ్ముకునే ఆడపడుచులు కొబ్బరికాయలు అమ్మేవాళ్లు వీళ్ళందరినీ చూస్తే చిరు వ్యాపారులు నేను ఎలా ఉండగా నిలబడాలి ఒకసారి హైకోర్టు ఆర్డర్ ఇస్తుంది వీళ్ళందరినీ ఫుట్ పాత్ ఆక్రమించారు పంపించేయండి నేను అమెరికా వెళ్ళినప్పుడు న్యూయార్క్ లో ఒక చిన్నపాటి హాట్ ఆఫ్ సెంటర్ ఉంటే అబ్బాయిని అడిగాను ఆగ్రా సెంట్రా ఉంటే షూటింగ్ లో మార్ షూటింగ్ లో అతను అడిగితే అన్నాడు నేను ఇబ్బంది పెడతాను ఇక్కడ పోలీసులు మా వాళ్ళలాగా అంటే అబ్బాయి చెప్పి నేను బంగ్లాదేశ్ అండి ఒకే ఒక రోజు నేను వెళ్ళి ఒక సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ఒక వంద డాలర్లు కడతాను నేను కార్పొరేషన్ కి మెట్రోపాలిటన్ కి నేను వంద డాలర్లు కడతాను అంతే నాకు స్లాట్ ఇస్తారు ఆ స్లాట్ లో పెట్టుకుంటారు నన్ను ఎవ్వరు ఒక్క పోలీసు వేధించరు చిరు వ్యాపారాలకి మేనిఫెస్టోలో మేము పెట్టుకుంది ఏ విధంగా నిలబడాలి ముందుగా చిన్నపాటి వ్యాపార తోపుడు బండ్ల వారికి కానీ రకరకాలుగా మిమ్మల్ని వ్యాపారులు ఇబ్బంది పెడతా ఉంటారు మీకు అండగా ఉండవు మీకు రెండు వేలు మూడు వేలు దొరకు ముఖ్యంగా చిరు వ్యాపారాలకు మేము అనుకుంది మీరు ఏ విధమైన పూచి ఇవ్వకుండా ఎలాంటి గ్యారంటీ లేకుండా ఐదు వేల రూపాయలు పావుల వడ్డీతో రుణంతో మీకు రుణ సదుపాయం మేము కలిపి చేస్తాం ఎందుకంటే మీరు తండల్ బిజినెస్ లో మీరు నష్టపోతా ఉన్నారు రూపాయి డబ్బులు ఇచ్చి వంద రూపాయలు ఇచ్చి నూటపై తీసుకునే సంస్కృతి పోవాలి చిరు వ్యాపారులకు అండగా ఉండే అందుకనే మీరు ఐదు వేలు కానీ మీరు వెంటనే చెల్లిస్తే అది ఎప్పుడు ఒక రికరింగ్ ఎప్పుడు మీకు వచ్చేలాగాంటి సదుపాయాన్ని మేము చేస్తా ఉన్నాం చిరు వ్యాపారాలకి అలాగే మిమ్మల్ని ఏ అధికారులు కానీ మున్సిపాలిటీ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టని ప్రత్యేకమైన సదుపాయాలు చిరు వ్యాపారాలకి మీరు మీ కుటుంబాలు బాగుండే మిమ్మల్ని వేధింపు ఎవ్వరు గురి కాకుండా కాపాడే బాధ్యత చిరు వ్యాపారుల కోసం జనసేన తీసుకుంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగుల కోసం మేము కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ని రద్దు చేయడానికి నిర్ణయించుకున్నాం దాని తగ్గట్టుగానే మేము అసెంబ్లీలో తీర్మానం ప్రవేశం పెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తామని తెలియజేసుకున్నాం బీసీలకి ఐదు శాతం రాజకీయ రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటున్నాం అలాగే కాపులకి తొమ్మిదో షెడ్యూల్ ద్వారా రిజర్వేషన్లు కల్పించాలని దాని ముందు తీసుకెళ్తాం ఎస్సీ వర్గీకరణ చాలా సున్నితమైన అంశం మేము కోరుకుంటుంది మేము అంబేద్కర్ భావజాలాన్ని గుండెలో నింపుకున్న వాడిని కాన్షీరామ్ గారిని ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్న వాడిని వెనుకబడిన వర్గాలు ఉన్నత పదవుల్లోకి వెళ్ళాలని కోరుకునే వాళ్ళం అందుకని ఎస్సీ వర్గీకరణ చాలా సున్నితమైన అంశం కాబట్టి ఇద్దరిని కూర్చోబెట్టి దీని సామరస్యపూర్వకమైన పరిష్కారం కోసం మేము మంచి బలమైన వాతావరణం కల్పించి మీకు ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే ఏ మూలకెళ్ళినా ఈ మధ్యన రాయలసీమకి వెళ్తే అక్కడ ముస్లింల దుస్థితి చూస్తే చాలా బాధ కలిగింది కోస్తా జిల్లాలో ఉన్న ముస్లింల జీవితం మెరుగ్గా ఉంది కానీ రాయలసీమకి వెళ్తే ఇంతమంది ముఖ్యమంత్రులయ్యే రాయలసీమ నుంచి ముస్లిం అందరూ వాడుకునే వాళ్ళు తప్ప రాయలసీమలో రాజకీయ లబ్ధి కోసం వాడుకునే వాళ్ళు కానీ ముస్లింల కోసం ఏ విధంగా చేయట్లేదు అసలు ముస్లింలకు ఏం చేయాలి అన్నది సచ్యార్ కమిటీ చాలా బలమైన నిర్ణయాలు ఇచ్చింది ఆ సచార్ కమిటీ సిఫార్సుల్ని వారి ఆర్థిక అభివృద్ధికి అన్ని రకాల సామాజిక అభివృద్ధికి ఆ సచార్ కమిటీ సిఫార్సుల్ని అమలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం తాలిబట్టును తాకట్టు పెట్టి చిన్నపాటి సినిమాలు తీసిన ఉద్యోగాలు చిన్న వ్యాపారాలు చేసిన కుటుంబాలు నాకు తెలుసు ఒకసారి ఎంతో భర్త ప్రేమ కాటిన తాలిబట్టును కూడా భర్త బాగుండాలని చెప్పి తాకట్టు పెట్టి ఒకసారి వ్యాపారం నష్టపోతే పోయిన సందర్భాలను వడ్డీ కట్టలేక అలాంటి బంగారం మీద మీరు తాకట్టు పెడితే అది కేవలం అర్ధ రూపాయి వడ్డీకే మీరు బంగారు రుణ సదుపాయం మీద అర్ధ రూపాయి వడ్డీకే కల్పిస్తాం అది కూడా సంవత్సరం లోపుగానే చెల్లించగలిగితే దాన్ని పావల వడ్డీకే దాన్ని ఆపేస్తాం నేను అడుగుతా ఉన్నాను నేను ఇచ్చాపురం నుంచి యాత్ర ప్రారంభించినప్పుడు గంగమ్మ తల్లికి పూజ చేసి వెళ్ళాను నా మత్స్యకారులు నా కుటుంబీకులు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు మన కాకినాడలో ఒక మత్స్యకారుల తల్లి చిన్నపాటి వీడియోలు ఆవిడ అడిగారమ్మా మీకు ఏదైనా చెప్తారా అంటే చిన్న బోట్లో ఉంది ఆవిడ అదే జీవనం అదే ఇల్లు అదే పడగది గది అదే వంటగది ఆవిడ ఒకటే ఉంది మీతో మాట్లాడి వెళ్ళిపో అంటే లేదమ్మా మేము పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి జనసేన దగ్గర నుంచి వచ్చామంటే రా నీతో మాట్లాడతాను రా ఆ తల్లి మాట్లాడిన విధానం నన్ను కదిలించేసింది మేము అందుకని ఇచ్చాపురంలో గంగమ్మ తల్లికి స్నానం చేసి గంగా పుత్రులకి నేను ఆ రోజు భరోసా ఇస్తానని చెప్పాను ఈ రోజున మత్స్యకారులకి ముఖ్యంగా మత్స్యకారులకు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఫిషరీస్ అండ్ డెవలప్మెంట్ బ్యాంక్ ని స్థాపిస్తాం నన్ను మత్స్యకారులు అడుగుతుంది మాకు డీజిల్ కి మాకు కొంచెం రిపేట్ ఇవ్వని చెప్పి అలాగే మత్స్యకారులకి మూడు వందల రోజులు ఉపాధి కల్పనిస్తాం అలాగే తుఫాన్ హెచ్చరిక సమయంలో మీరు వేటకి వెళ్లలేని సమయంలో రోజుకి ఐదు వందల రూపాయలు చొప్పున మేము వేటకెళ్లి మత్స్యకారులకు మేము ఆర్థిక సహాయం అందజేస్తాం అన్ని మత్స్యకారుల గ్రామాలకి రెండు సంవత్సరాల లోపు వచ్చిన ప్రభుత్వం స్థాపించిన రెండు సంవత్సరాల లోపు మీ అందరికీ సురక్షిత మంచినీటి సరఫరా చేసి పెడతాం మీ అందరికీ అలాగే ఏ మూలకెళ్ళినా కాకినాడ హార్బర్ చూసాం మత్స్యకారుల్ని అస్తవ్యస్తం చేసి వీళ్ళు అమెరికాలో ద్రాక్ష తోటలు కొనుక్కుంటున్న పెద్ద మనుషులు ఉన్నారు మత్స్యకారులు పడవలు ఆపుకోవడానికి జట్టీలు లేవు ప్రతి మత్స్యకారులకి ప్రత్యేకమైన జట్టీలు ఏర్పాటు చేస్తాం వారి కోసం ప్రత్యేకమైన హార్బర్స్ నిర్మిస్తాం వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం అలాగే మత్స్యకారులకి డీప్ సీ ఫిషింగ్ కోసం మీరు దూర వెళ్లి మీరు ఎక్కువ డీప్ సీ ఫిషింగ్ వల్ల మీకు కార్పొరేట్ ట్రాలర్స్ కి మీకు సమానంగా పెద్ద మర మరపడవలు మీకు అందజేస్తాం మీ అందరికీ దానిని ఒక కమ్యూనిటీ ద్వారా మీకు సంస్థ ద్వారా మీకు అందజేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం అలాగే ఆడపడుచులకి జనసేన పార్టీ ఆవిర్భావానికి కానీ నా రాజకీయ ప్రేరణకు కానీ భారతదేశ సమాజం మహాత్మా గాంధీ గారు కోరుకున్నట్టుగా అర్ధరాత్రి స్త్రీ తిరగలిగే స్వేచ్ఛ కావాలని ఈ రోజు నా పగలు పసిబిడ్డ తిరగలిగే స్వేచ్ఛ లేని సమాజం వైపు దారి తీస్తా ఉంది ఎక్కడో రాజధానిలో నిర్భయానే ఒక ఆడపడుచు మన భంగానికి గురైతే అప్పుడు కానీ ఎంపీలు చలించరు మేము ఆడపడుచులకి భద్రత కల్పిస్తున్నాం మీ మీద ఎవరు చేసినా కానీ మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా కానీ చాలా బలమైన కఠినమైన చట్టాలు తీసుకొస్తాం శిక్షించే చట్టాలని స్త్రీలకి అండగా ఉండే భద్రత కల్పించే సమాజాన్ని తీసుకొస్తాం అలాగే ఆడపడుచులకి అసెంబ్లీలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి దాన్ని చట్ట సభల్లో పార్లమెంటు దాకా మేము కంకణం కట్టుకున్నాం అలాగే పంచాయతీ రాజ్ సంస్థల ఎన్నికల్లో డ్వాక్రా సంఘాల ఆడపడుచులకు కానీ మిగతా స్వయం ఉపాధి పథకాల ఆడపడుచులకు కానీ స్థానిక పంచాయతీ తీరాజ్ సంస్థ ఎన్నికల్లో మీకు ప్రాధాన్యత కల్పిస్తాం అలాగే ఆడపడుచులకి ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకెళ్తాం మీ అందరికీ ప్రతి సంక్రాంతికి మా ఆడపడుచుల్ని ఎలా చూసుకుంటామో ప్రభుత్వం తరపు మా ఆడపడుచులకి కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా మా ఆడపడుచులకి మిమ్మల్ని చీరలు బహుమతులు ఇచ్చి మేము సత్కరించుకుంటాం ప్రతి సంక్రాంతికి అలాగే వేరే మతస్థులు కాని ముస్లింలు కానీ క్రిస్టియన్ మతాన్ని పాటించే ఆడపడుచులు కానీ మీరు కోరుకుంటే మీరు ఏ పండుగ కావాలంటే ఆ పండగకి నేను ఆ చీరలు పంపిణీ చేస్తాం ఆడపడుచులకి డ్వాక్రా మహిళా రుణాలు అధికారులు వేధింపులు ఎక్కువైపోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అధికారులు అంటే ఆడపడుచులకి ఒకటే చెప్తున్నాం మీకోసం ఒక మహిళా బ్యాంకు స్థాపిస్తాం ప్రతి జిల్లాకి ఒక ప్రత్యేకమైన మహిళా ఆరోగ్య సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తాం అలాగే ప్రతి మండలానికి ఒక కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేస్తాం మహిళా ఉద్యోగుల సౌకర్యాం ఎందుకంటే మహిళా ఉద్యోగులు ఏ మూలనా కానీ ఇంట్లో బిడ్డల్ని సాకి మళ్ళీ బయట ఉద్యోగాలు చేయడానికి మీకు శిశు సంరక్షణ కేంద్రాలని క్రీచెస్ అంటాం చైల్డ్ అండ్ మదర్ రూమ్స్ ని ఏర్పాటు చేస్తాం మీరు బయట ఉద్యోగాలు చేస్తే మీ బిడ్డల్ని ప్రభుత్వం ప్రైవేట్ సహకారంలో అవి నడిపి మీరు ఏ మాత్రం వచ్చి మీరు వదిలేస్తే మీరు తిరిగి ఇంటికెళ్లే వరకు మీ బిడ్డల్ని ప్రభుత్వం ఇలాంటి శిశు సంరక్షణ కేంద్రాల్లో మేము జాగ్రత్తగా చూసుకుంటాం ముఖ్యంగా చాలా బాధ కలిగించే అంశం చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నెల్లూరులో తెల్లవారుజామున నేను మెడ్రాస్కి వెళ్ళేటప్పుడు ట్రైన్ కోసం రిక్షాలు వెళ్తున్నప్పుడు రోడ్ల మీద పారిశుద్ధ కార్మికులు చూసేవాడిని నా రెల్లి కులాన్ని చూసేవాడిని నా రెల్లి అన్నదమ్ములు చూసేవాడిని అందరూ నిద్రపోతా ఉంటే మన ఇష్టానికి తినేసి పడేసిన చెత్తని ఏదేదో వాళ్ళ బాధ్యత నట్టుగా రెల్లి సోదరులు ఆడపడుచులు రోడ్లకి అంతా నిద్రపోతుంటే నా రెల్లి సోదరులు సోదరీ మనులు రోడ్లు ఊడుస్తా మురికి కూపాల్లో మగ్గిపోతూ అలాంటి రెల్లి సోదరులు ఎప్పుడు నచ్చినప్పటి నుంచి కన్నీరుండేది నాకు మానవ మలాన్ని భుజం మీద తట్టల్లో మూసుకెళ్ళి వచ్చినప్పుడు చూసిన వాడిని చీరాల్లో అలాంటి రెల్లి కులానికి మనస్ఫూర్తిగా అండగా ఉంటానానికి మీకు ప్రత్యేకంగా పారిశుద్ధ్యంలో ఉన్న రెల్లి కుటుంబాలందరికీ స్వయం ఉపాధి పథకం యువతకి ముఖ్యంగా రెల్లి యువతకి స్వయం ఉపాధి కొరకు దాదాపు యాభై వేల వరకు వడ్డీ లేని రుణ సదుపాయాన్ని ముఖ్యంగా రెల్లి యువతకి రెల్లి యువత యువకులు కల్పిస్తాం ఎందుకంటే ఎందుకు అంటే మనందరం వ్యర్థాలని తరతరాలుగా మోస్తున్నందుకు మనం గుండెల్లో అక్కులు చేర్చుకోకపోతే సమానతం ఇవ్వకపోతే ద్రోహం చేసిన వాళ్ళు అవుతామని చెప్పి మీ అందరి తరఫున మన రెల్లి కులసలకి యువతకి యాభై వేల రూపాయల వరకు వడ్డీ లేని రుణ సదుపాయాన్ని మరి కల్పిస్తా ఉన్నాం అలాగే రెల్లి కార్మికులకి ఆటో రిక్షాలు కొనుక్కుంటానంటే యాభై శాతం సబ్సిడీ పే రుణ సదుపాయం ప్రైవేట్ సంస్థల పనిచేస్తున్న రెల్లి ఆడపడుచులకి మీకు ఇబ్బంది పడకుండా మీకు ఉచిత స్కూటర్ ని ప్రభుత్వం మీకు బహుమతిగా ఇస్తుంది అలాగే యువతకి చాలా పెద్ద పీఠ ఏ మూలకెళ్ళినా అన్ని మతాలు ముస్లిం లో గాని క్రిస్టియన్ మతాల్లో గాని మిగతా హిందూ మతంలోని అన్ని వర్గాలు కానీ యువత నలిగిపోతా ఉన్నారు ఎక్కడెక్కడ వెనకబాటుతన ఉందో ఏ కులాల్లో అత్యధిక వెనపాటు వెనకబాటుతన ఉందో ఆర్థికంగా సామాజిక పరంగా వీటి కోసం యువతకి దాదాపు ప్రతి జిల్లాకి మూడు మూడు చొప్పున ఆపర్చునిటీ జోన్స్ ని క్రియేట్ చేయబోతున్నాం దీనివల్ల మీకు బలమైన పెట్టుబడులు ఇచ్చి యువతని అన్ని మతాల్లోని ముస్లింలు కానీ దళిత కులాల్లో నుంచి కానీ ఉన్నత కులాల్లో కానీ ఉన్నత కులాల్లో పేదవారికి కానీ మీకు చాలా బలంగా రుణ సహ సదుపాయం కల్పించి యువ పారిశ్రామిక వేత్తలకి అండగా ఉంటాయి ఆపర్చునిటీ జోన్స్ ద్వారా అని తెలియజేసుకుంటా ఉన్నాం అలాగే ప్రతి మూడు జిల్లాలకు కలిపి దాదాపు నూట ముప్పై పదమూడు జిల్లాలకు పది చొప్పున నూట ముప్పై స్మార్ట్ సిటీస్ ని డెవలప్ చేయబోతా ఉన్నాం సెల్ఫ్ సస్టైనింగ్ స్మార్ట్ సిటీస్ అక్కడ ఏముంటుందంటే డ్రైనేజ్ వసతులు కానీ రీసైకిల్ తో రీసైక్లింగ్ పరిస్థితుల్లో పెట్టి ఎక్కువ వ్యర్థాలు బయటికి వెళ్లకుండా అక్కడే అన్ని రకాలుగా అభివృద్ధి అక్కడ ఎంప్లాయ్మెంట్ అక్కడే జనరేట్ అయ్యేలాగా అక్కడ తిండి అక్కడే పండించుకునేలాగా మేము ప్రత్యేకమైన స్మార్ట్ సిటీస్ ని నూట ముప్పై స్మార్ట్ సిటీస్ ని పదమూడు జిల్లాలు కలిపి డెవలప్ చేయబోతున్నాం దానివల్ల దాదాపు యాభై వేల ఉద్యోగాలు కొత్తవి వస్తాయి దానివల్ల మొత్తం చెప్పలేదు మేనిఫెస్టోలో ముఖ్యమైన అంశాలు మటుకు చెప్పాను ఈ మేనిఫెస్టో అనేది నా ఉద్దేశం ఇట్స్ ప్రామిస్ నేను ఈ ప్రామిస్ చేస్తున్నాను ఇవి చేస్తానని స్వామి వివేకానంద ఒకటి చెప్తారు మానవ మేధస్సుల్లో ఒకటి వచ్చింది అంటే అది సాధ్యపడుతుందని చాలా మంది అడచ్చు ఇది పాసిబుల్ అని ఇంపాసిబుల్ అంటారు ఇంపాసిబుల్ అని ఆయన పాసిబుల్ అని ఉంది అసాధ్యం అంటారు అసాధ్యంలోనే సాధ్యం ఉంది అందుకని చాలా ఆలోచించి మనుషుల్లోని శక్తియుక్తులను బయటకు తీసి అభివృద్ధి కోసం మేధావులతోటి సంవత్సరాలుగా మేధోమదనం జరిపి చేసిన మేనిఫెస్టో ఇది దీన్ని ఏ ఒక్క వర్గాన్ని కూడా వదలలేదు అందరికీ అండగా ఉంటా ఉంది ఎంటైర్ మేనిఫెస్టో కూడా we are declaring a war on unemployment మేము నిరుద్యోగం మీద యుద్ధం ప్రకటిస్తున్నాం ఆడపడుచుల రక్షణ కోసం యుద్ధం ప్రకటించాం అవినీతి మీద యుద్ధం ప్రకటిస్తాం